కౌన్సిలర్ గారి ఇల్లు మాత్రము నాకు తెలిసి ఈ సందు కాదని పక్క సందులోనే ఉంది. వసీం ఆయన పేరు, మాటలకి మాత్రమే పరిమితం అవుతున్నాడు. ఆ అబ్బాయి కూడా వయసులో చిన్న పిల్లాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గెలుపొందాడు, ఇప్పుడు బీజేపీ పార్టీలో వెళ్ళాడు. కనీసం ఎందుకు వెళ్ళాడు అనేది ఆయన వ్యక్తిగత విషయంకి వస్తే, ఆదోని అతను ఎన్నుకున్నటువంటి వార్డు ఏదైతే ఉందో ఆ వార్డులో ఉండే సమస్యలను పరిష్కరించే దిశలోనే పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. హవనపేట సర్కిల్ చెకోరు మెడికల్ షాప్ బ్యాక్ సైడ్ లోన దాదాపు 20 నుంచి 22 ఇండ్లకి కుళాయి అనేది సరిగా ఇడ్చడం లేదు. 5 రోజులకు ఒక్కసారి ఇడుస్తా ఉన్నారు. అది కూడా ఒక అర్ధ గంట మాత్రమే వదులుతున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు లైన్ మ్యాన్ కు ఒకసారి బాగా వివరించి విడమరిచి కొంచెం ప్రజలతో ఎలా వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడే విధానం కూడా చెప్పి పంపించండి. ఎందుకంటే ఇది సూక్ష్మాతి సూక్ష్మమైన ఏరియా. ఇక్కడంతా ఆడవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ అవసరాల కోసం మున్సిపాలిటీ నీళ్ళే వాడుతున్నారు. నిర్లక్ష్యంగా లైన్ మ్యాన్ ఏమంటే కుళాయి వదలమంటే ఇడిచేలేదు, బోరింగ్ నీళ్ళు తాగితే తాగండి లేకపోతే లేదు అంటున్నారు. కుళాయి ట్యాక్స్ మాత్రం నెలకు 150 రూపాయలు కట్టించుకుంటున్నారు. ప్రతి ఒక్క కుళాయి కనెక్షన్ నుండి సంవత్సరానికి 1800 రూపాయలు వీళ్ళు కడుతూ ఉన్నారు. ఒక్కొక్క కుళాయి కనెక్షన్ కి 1800 రూపాయలు కుళాయి ట్యాక్స్ కడుతున్నారు. కుళాయి ట్యాక్స్ కట్టినా కూడా వారంలో అంటే 5 రోజులకు ఒకసారి వస్తుందంటే ఎక్కడున్నాం? అందుకోసమనే మేము ఇది వరకు కూడా సమ్మర్ రాకమునిపే చెప్పాము, రామ్జల భర్తాపురం కాలువ నీళ్లు సమ్మర్ స్టోరేజ్ కోసము నీళ్లు ఉపయోగించుకొని ముందుగానే నిల్వ చేసుకొని పెట్టుకొని ఆదోని చుట్టుపక్కల, ఆదోని మరియు ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు సాగునీరు కాకోకుండా తాగునీరు సౌకర్యంగా ఉండేటట్లుగా, అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా పెట్టుకోవడానికి మేము ఇది వరకు కూడా చెప్పాము. ఎందుకంటే ఈ ప్రతిసారి నిలదీసి అడగడం కన్నా రిక్వెస్టెడ్ గా అడుగుతున్నాం, ఇప్పుడైనా మీరు కళ్ళు తెరిచి ఆదోనిలో ఏ ఏ ఏరియాలలో నీళ్లు సరిగా రావటం లేదు, సంబంధిత అధికారులను, లైన్ మ్యాన్లను, అలాగే కౌన్సిలర్లను కూడా అలర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు తాగడానికి నీళ్లు ఉండాలి. ఒక పూట భోజనం చేసినా చేయకపోయినా కానీ నీళ్లు మాత్రం కంపల్సరీ తాగాల్సిందే. నీళ్లు తాగలేకపోతే డిహైడ్రేషన్ కి వెళ్ళిపోయేస్తారు. అది కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఆదోని కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారికి కూడా నేను విన్నవించుకోవడం ఏమంటే, ఆదోనిలో నీళ్ళ సమస్య చాలా ఉంది. మీరు కొంచెం దీని మీద దృష్టిని కేంద్రీకరించి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా నాకు ఈ నీళ్ళ సమస్యను ఇంకొకసారి రాకోకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా దృష్టికే కాదు, ఇతరుల నాయకుల దృష్టికి కానీ సంబంధిత అధికారులకు కానీ కూడా రాకూడదని నేను కోరుకుంటున్నాను. నీళ్లు మాత్రం వెంటనే ఇచ్చేటట్లుగా ఏర్పాటు చేయండి. కౌన్సిలర్లు 42 కౌన్సిలర్లు కూడా ఉన్నారు కదా ఆదోనిలోన, వాళ్ళు కూడా దయచేసి ప్రజలకు కరెక్ట్ గా నీళ్లు వస్తున్నాయా లేదా, వస్తుంటే ఎంత ఫోర్స్ లో వస్తున్నాయి ఏంటి అనేది కనుక్కోండి. ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఫోన్ చేసి పొద్దున 8 నుంచి 12 గంటల వరకు కరెంటు లేదు, ఫిల్టర్ కాలేదని ఆయన చెప్తున్నారు. కరెక్టే, మిగిలిన టైంలో కూడా ఫిల్టర్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఆ టైం ని వెచ్చించి కనీసం రాత్రి 9:30కైనా 10కైనా కానీ మీరు ఒక గంట 2 గంటలు కొళాయిని వదలండి. ఇంకొకటి ఏమంటే ఈ 20 నుంచి 25 ఇళ్లలో ఒక కొళాయికి ఒక 5 ఇళ్ళకి మాత్రమే నీళ్లు ఫోర్స్ గా వస్తున్నాయి. వాళ్ళు వాడుకున్న తర్వాత, వాళ్ళు నీళ్ళు అన్ని పట్టుకున్న తర్వాత వాళ్ళు ఆఫ్ చేస్తే పక్కన ఇంటికి వస్తుంది. వాళ్ళు పట్టుకొని ఆఫ్ చేస్తుంటే ఇట్లా ఎంతసేపు అని ఎదురు చూస్తా ఉంటారు. దయచేసి చిన్న చిన్న విషయాలకి ఈగోలకి పోకోకుండా ఈ సమస్యను తత్వరమే పరిష్కరించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు అంజనమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, కర్నూలు జిల్లా ఆదోని. హవనాపేట సర్కిల్లో స్కూల్ ఉంది కదా సార్, దాని బ్యాక్ సైడ్ లోన ముస్లిమ్స్ the ఒక ఏరియా ఉంది సార్, హవనపేట సర్కిల్. అది చెకోరి మెడికల్ షాప్ బ్యాక్ సైడ్ లోన 5 రోజుల నుంచి నీళ్లు ఇచ్చడం లేదు. గత 1.5 నెల నుంచి ఈ ప్రాబ్లం ఉంది. లైన్ మ్యాన్ కి ఫోన్ చేస్తేనేమో ఇప్పుడు ఇడిచేలేదు, ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్తున్నారంట. బోరింగ్ నీళ్ళు తాగి ఉండండి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా ఆయనది ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇక్కడ ఉండే ఆడవాళ్ళందరూ ఇంటి ముందు కడవలు, ఖాళీ కడవలు పెట్టుకొని ఉన్నారు, నీళ్లు ఇడుస్తారు అని చెప్పేసి. ఇంతవరకు అయినా కూడా నీళ్లు ఇచ్చలేదంటే ఒక అర్ధ గంట ముందే మాట్లాడినారంట, వస్తుంది వస్తుంది అని వస్తుందని చెప్పినాడు.
అమ్మా,
కానీ ఇప్పుడు ఫోన్ చేస్తే లేదని చెప్తున్నారంట.
ఈ రోజు మీకు కూడా తెలిసే ఉంటది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మెయింటెనెన్స్ కోసం దాదాపు 8 నుంచి 12, 1 గంట వరకు సప్లై లేదమ్మా. దానివల్ల కొంచెం లేట్ అవుతుంది.
కరెంటు సప్లై లేదు సార్, అది ఓకే, కానీ నీళ్లు ఇడ్చడానికి ఏం సంబంధం సార్?
మోటార్ కరెంట్ ఉంటే మోటార్లు ఆడతాయమ్మా.
కరెంట్ ఉంది కదా సార్, తర్వాత 11:40కే కరెంట్ వచ్చింది
ట్యాంకులు నింపాలి కదా
సార్. ఎంతసేపు నింపుతారు సార్? ఉదయం 12 నుంచి రాత్రి.
అమ్మా. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా, వచ్చి కూర్చొని, నాకే అభ్యంతరం లేదు.
సరే, అబ్జర్వ్ చేయడానికి ఎప్పుడు రమ్మంటారు చెప్పండి సార్, నాకేం.
మీ ఇష్టం, ఎప్పుడైనా ఏదో ఒక ట్యాంక్ దగ్గర కూర్చొని ఎంతసేపు ట్యాంకు నిండడానికి టైం పడుతుందో చూసుకోండి అమ్మా.
సార్ సరే సరే లేదు సార్, అది వచ్చి నేను రేపు అబ్జర్వ్ చేస్తాను, నాకేం అభ్యంతరం లేదు.
చేయండి అమ్మా, ఇబ్బంది ఏం లేదు.
కాకపోతే ఇప్పుడు కొలాయి ఇడ్చండి సార్ దయచేసి, ఎందుకంటే ఇబ్బంది పడుతున్నారు. వంట చేయడానికి కూడా నీళ్ళు లేవని చెప్తున్నారు. సాయంత్రం నుండి ఎదురు చూస్తున్నాము, నీళ్ళు రావట్లేదు. ఆమె కేసా పకానా కానా అని చెప్పి అడుగుతున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు చెప్పారు కదా, నేను కనుక్కోలే ఒకసారి.
కనుక్కోండి సార్ దయచేసి, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి సార్ మీరు.
क्या हो गया आपका?
क्या, कुछ पानी नहीं मिला मुझे।
पानी नहीं, कितने दिन से प्रॉब्लम है?
ये सदा का है, मैं ऐसा धूप का आएगा तो ऐसा करता पानी।
हाँ।
धूप का आया तो 5 दिन तक क्या पीना, बोरिंग का पियो बोलता है, पियो पानी।
कौन बोली वो बात?
नल वाला बोलता है।
नल वाला, इधर लाइन मैन वाला?
हाँ, फोन करे तो ऐसा बोल रहा, बोरिंग का पियो को तो।
अभी नल छोड़े क्या नहीं छोड़े? नहीं छोड़े। कब छोड़ता कहता?
क्या तो बोले तो उठाता नहीं, स्विच ऑफ कर छोड़े फोन।
फोन स्विच ऑफ करे।
కౌన్సిలర్ ఎప్పుడు ఎప్పుడు వస్తారు మేడం?
आता कैसे पर्सनल है यहाँ का गली।
వసీం భాయ్ तो, వసీం ఎప్పుడు వస్తా ఉంటాడు?
बोला, उन भी वो पानी छोड़ा नहीं बोले, फोन उसे कर को।
हाँ।
क्या भी बोला, छोड़ तो आपा क्या हो गया वो तक।
कब बोली वो बात?
वो घंटा, आधा घंटा हो गया वो बात।
आधा घंटा हो गया, अभी तक नल नहीं आया है।
आने को नहीं नल।
उन्होंने भी नहीं आया।
नहीं आया।
रोज फिरता क्या नहीं फिरता उन्हें इधर? सब आपके पास आके जाके बात करने के नहीं आता।
आता, नहीं आता।
ఇల్లు మేడం వాళ్ళది.
పక్క సందులోనే ఇల్లు.
खाना पकाने पानी नहीं है तो बैठो नहीं, खाना पकाएंगे तो पानी नहीं।
అన్నం పెట్టడానికి.
అవునవునులే, खाना पकाने के लिए अब पानी नहीं है, पीने को लिए, कुछ बनाने के लिए पानी नहीं है।
पानी नहीं। पानी नहीं। पानी नहीं।
बोरिंग तो है क्या?
है मैडम, बोरिंग है जरा।
उधर है।
लाइट स्मेल आता मैडम उसमें।
वो स्मेल आता। वो कालवा के स्मेल उसके
स्मेल आता। उसमें भी आता मैडम।
उसमें आता वो, कैसा आता वो, पकाने पीने नहीं आता पानी।
అలా ఎన్ని రోజుల నుంచి రావట్లేదు? कब से नल नहीं आ रहा?
अच्छा।
4 दिन को, 5 दिन को? 5 दिन को एक बार आता। कितने घंटे आता?
आधा घंटा आता, हम लोग छोड़ता।
आधा घंटा आता। 5 दिन को आधा घंटे छोड़ते हैं नल। पानी नहीं मिलता, पानी नहीं मिलता। इधर आपका एक ही नहीं तो ये मोहल्ले में सबका प्रॉब्लम है।
हमारी गली में एक ही जो तकलीफ है मैडम।
आपको गली में एक कौन है काउंसलर, कौन है भैया?
हमारी गली में है, हमारी यहाँ काउंसलर आपको वसीम काउंसलर।
वसीम हो?
हाँ।
खलील का बेटा।
खलील का बेटा वसीम काउंसलर हम लोग।
अब छोड़ी क्या नहीं छोड़ी नल?
छोड़ा नहीं उन्हें।
अब छोड़ा नहीं।
बोले तो भी नहीं भाई, मैं नहीं छोड़ता।
हाँ।
मैडम, 5 दिन नहीं था, छोड़ बच्चे हैं हमारे, छोड़ भाई, एक आधा घंटा है तो नहीं छोड़ता मैं, टाइम हो गया, बोरिंग का पानी पियो, 5 दिन का तो कैसा पीते बोरिंग का पानी?
कौन बोली वो बात?
नल वाला।
लाइन मैन।
नल वाला, लाइन मैन ना?
लाइन मैन।
हाँ।
अब परसों 5 दिन को छोड़ा नहीं है तो।
कितने दिन से है प्रॉब्लम ये?
रमजान के महीने से है मैडम।
रमजान
के महीने से ऐसा प्रॉब्लम हम लोग।
फिर अब तब नहीं क्यों नहीं बताया आपने?
अब छोड़ता हूँ, तब छोड़ता हूँ। अब पीछे रहा, अब पहले से करा सो आदमी, अब नहीं कर रहा सो खातिर पीछे इमीडिएटली एक्शन लिया तो अच्छा नहीं दिखता। आज नहीं कल अच्छा करता लेगा तो बोल को हम एक्शन नहीं लिए मैडम उसके ऊपर।
हाँ।
अब दो तीन ट्रिप से पानी बिल्कुल नहीं छोड़ रहा, हमें कैसा?
दो तीन बार से।
रमजान के अच्छी पानी नहीं है हम लोग।
पानी नहीं छोड़ रहा, 15 दिन से पानी नहीं।
क्या आपका आराम नहीं है क्या दादा? क्या हो गया आपका?
नहीं, जरा किडनी इन्फेक्शन है।
Kidney infection.
पहले बेहतर था।
आपको पेंशन आ रहा है क्या, किडनी इन्फेक्शन?
नहीं, नहीं, नहीं।
हाँ, आपका घर में किसको तो पेंशन आ रहा है क्या? नहीं आया है। आप तो लिख सकते हैं ना, पेंशन को एप्लीकेशन कर सकते हैं ना? हाँ।
वहाँ से आता नहीं वो।
किधर से? ऊपर से। नेक्स्ट टाइम आए तो मैं आके बात करती हूँ और एप्लीकेशन सब मैं लिख के लेके जाती हूँ। आने के बाद से मैं ट्राई करती हूँ दीदी। हाँ।
Tanvi organic mart, Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.